సొంత ఆస్తిని కోల్పోయాడు, సమస్త వాటిని కోల్పోయాడు యోబు. కానీ తన జీవితాన్ని దేవుడు ఏం చేశాడండి? ఆశీర్వాదకరంగా చేశాడు. సహనము కలిగి ఉన్నాడు. సహనం ఉండబట్టే నమ్మ నమ్మదగిన దేవుడు గొప్పవాడని తెలుసుకున్నాడు. తెలుసుకొని నా దేవుని స్తుతించటం నేను మానను అని చెప్పి తన భార్యతో మాట్లాడినప్పుడు సాతానుడు పారిపోయాడు ప్రియులారా. సిగ్గుపడి యోబుకు స్వస్థత వచ్చేసింది. యోబు జీవితంలో గొప్ప మేలు ఏదైతే కోల్పోయాడో అవన్నీ కూడా రెట్టింపు రెట్టింపు పొందుకున్నాడు. ఈ రోజు మీ జీవితాల్లో కూడా అలా మీరు పొందుకోబోతున్నారు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే, ఎటువంటి శ్రమ వచ్చినప్పటికీ కూడా మీరు గొప్ప పోరాటాన్ని సహించే ఆ సహించి పూర్వ దినములు జ్ఞాపకం తెచ్చుకొని దేవుడు ఒక్కొక్కరికి ఎలా కదా, ఇశ్రాయేలు కూడా అంతే కదా. అలాంటి పో బాధలు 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 పడుతున్నప్పుడు ఇశ్రాయేలు ఏం చేస్తారండి? సహనము కలిగి దేవుడికి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు వెంటనే దేవుడు ఎందుకు చేయలేదని రాయబడలేదు. కానీ ఆయన టైం వచ్చినంత వరకు, ఆయన నిర్ణయం వచ్చినంత వరకు ఆ శ్రమ గుండా వెళ్తా దేవుడికి వాళ్ళు మొరపెట్టుకుంటూ మొరని విడిచిపెట్టకుండా దేవుని వెంబడిస్తూ వాళ్ళు జీవించినట్టుగా మనం బైబిల్లో చూస్తాం పిల్లలు. కనుక అలా చేయబట్టే వాళ్ళకి గొప్ప జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. సో మీకు కూడా ఈరోజు ఎన్ని శ్రమలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా దేవుడికి మొరపెట్టండి, మొరపెట్టండి, మొరపెట్టండి. దేవుడు ఇశ్రాయేలు విడిపించిన దేవుడు, యోబుని ఆశీర్వదించిన దేవుడు, అన్నిటినీ కోల్పోయిన యోబుని రెట్టింపుగా ఇచ్చి వెళ్ళి దేవుడు రెట్టింపుగా ఆశీర్వదించినందుకు యోబుని ఆ పెట్టి జ్ఞాపకం చేసుకున్నాడు పిల్లలు. వాళ్ళ శ్రమ శ్రమలు కదా, వాళ్ళు అంటే బైబిల్లో భక్తులండి అని అంటే నో నో అదేం లేదు. ప్రభువైన యేసు యందు విశ్వాసం ఉంచిన నువ్వు ఎవరైనా సరే దేవుని యొక్క భక్తురాలు భక్తుడితో సమానం పిల్లరా. కనుక మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన యందు నమ్మిక ఉంచండి. మీరు వెనక్కి చూడకుండా, వెనక్కి చూడొద్దు. ఎందుకంటే వెనక్కి చూస్తే మళ్ళీ మీ ఆత్మీయ జీవితం చెదరగొట్టబడుతుంది. కాబట్టి ప్రభువైన యేసు యందు ముందుకు చూసుకుంటూ సంతోషంగా మీరు ఉందరుగాక. అలాగే బైబిల్లో చూసినట్లయితే మరి ఇంకో మాట, ఒక నీకు ఒక విధముగా చూస్తే మీరు నిందలను బాధలను అనుభవించడం చేత పది మందిలో ఏమవుతారంటే ఆరాటపడుతురి కదా. అలాంటి సమస్యలు ఎదురవుతునేటప్పుడు ఎలయనగా నన్ను ఖైదీగా ఉండగా నన్ను కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనది పరలోక స్వాస్థ్యమైన ఎరిగి మీ ఆస్తి ఆ కలుపుకోవటకు సంతోషంగా ఒప్పుకొంటిని. హల్లెలూయా. కనుక పిల్లలు బైబిల్ చెప్తుంది ఏమన్నంటే, మన ఖైదీగా ఉన్నప్పుడు నన్ను కరుణించిన దేవుడు మిమ్మల్ని కూడా ఏం చేస్తాడంట, కరుణిస్తాడని తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. దీని అంతటికీ మూలాధారం, ఈ శ్రమలు జయిస్తున్న మీ అందరికీ కూడా మూలాధారం ఏంటంటే మరి ఆ హెబ్రీ పదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానమును కలుగును. ఏమంటున్నాడు దేవుడు? దాని ప్రతిఫలముగా గొప్ప బహుమానాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. శ్రమ వెనకాల ఖచ్చితంగా బహుమానాలు ఉంటాయండి. మీరు అనుకుంటారు, మీరు కూడా చాలా చోట్ల బిడ్డలు మరి చక్కగా శ్రమపడి కష్టపడి చదివినట్లయితే మంచి మార్క్స్ వస్తే స్కూల్ హెడ్ అని చెప్పి, స్కూల్ టీచర్స్ అని చెప్పి అందరూ కూడా కుమారుడికి గిఫ్ట్లు ఇవ్వటం జరుగుతుంది. సో మీ జీవితాల్లో కూడా ఒక మానవులుగా అలాగే గిఫ్ట్లు ఇస్తున్నారంటే ఆకాశమందున దేవుడు ఇంకా మీకు పెద్ద పెద్ద గిఫ్ట్స్ ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. మీరు ఏం చేయాలంటే ప్రతిఫలం ప్రభు ఇస్తాడు, బహు.